వివాహేతర సంబంధం, డబ్బుల లావాదేవీలు, కేవలం ఈ రెండిట్ల కారణంగానే Samarlakota కు సంబంధించి త్రిబుల్ మర్డర్లో లారీ డ్రైవర్ సురేష్ దారుణంగా ఈ ముగ్గురిని చంపేసినట్లుగా ఒప్పుకున్నాడు పోలీసుల ముందు. కాసేపు కిందట జిల్లా ఎస్పీ మీడియా సమావేశం నిర్వహించారు. అనేక విషయాలు వెల్లడించారు. 2 సంవత్సరాలుగా వీరిద్దరికీ కూడా ఒక సంబంధం ఉందని, ఆ సంబంధంలో భాగంగా భర్త లేనప్పుడు ఎక్కువగా సురేష్ ఇంటికి వెళ్ళేవాడని, ఈ శారీరక సంబంధం నేపథ్యంలో ఆర్థిక అవసరాలకు అనుగుణంగా దాదాపు 7 లక్షల వరకు ఇప్పటి వరకు సురేష్ ఆమెకు ఇచ్చినట్లుగా కూడా తెలియచేశారు జిల్లా ఎస్పీ. ప్రధానంగా ఏదైతే చనిపోయిన ముందు రోజు రాత్రి కూడా సురేష్ను మాదిరి, అంటే మృత్యువాత పడిన మాదిరి ఎవరైతే ఉన్నారో సురేష్ని ఫోన్ చేసి రమ్మండం, ఆ రాత్రి భర్త డ్యూటీకి వెళ్ళిన తర్వాత సురేష్ ఇంటికి రావడం, అదే రోజు ఇద్దరు కలిసి భోంచేయడం, ఇద్దరు కలిసి శారీరకంగా కూడా అదే రోజు రాత్రి ఉండటం, తర్వాత ఇంట్లోకి కొన్ని వస్తువులు ఏదైతే ఇంటికి సంబంధించిన వాషింగ్ మిషన్తో పాటు మరొక వస్తువు కావాలని మాదిరి అన్న నేపథ్యంలో కోపాధిక్తుడైన సురేష్ ప్రియుడు అతను తెచ్చుకున్న కర్రతో ఆమె తలపై బలంగా కొట్టి హతమార్చినట్లయితే మాత్రం జిల్లా ఎస్పీ తెలిపారు. అదే సమయంలో పిల్లలు లెగుస్తారు, పిల్లలు ఈమె అరుపులకు పిల్లలు లెగడంతో అదే కర్రతో పిల్లలను కూడా కొట్టి చంపి దారుణంగా సురేష్ ఈ ముగ్గురిని చంపేసినట్లుగా ఒప్పుకున్నట్లు తెలియజేశారు. మొత్తంగా దాదాపు వారం రోజు, దాదాపు ఒక 5 రోజులుగా ఈ విషయానికి సంబంధించి ఏం జరిగింది అన్నది అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఉదయం భర్త ఒకలా డ్రైవర్గా పనిచేస్తున్నాడు ఒక సంస్థలో. ఉదయం లేచి ఇంటికి వెళ్ళేసరికి భార్య మరియు ఇద్దరు పిల్లలు కూడా రక్తపు మడుగుల్లో పడి ఉన్నారు. విషయాన్ని చుట్టుపక్కల వారు తెలియజేయడంతో పోలీసులకు కంప్లైంట్ చేశారు. రంగప్రవేశం చేసిన పోలీసులు మాధురితో పాటు ఇద్దరు చిన్నారులను ఇంత కిరాతకంగా ఎవరు చంపారు అన్న దానిపై ఇన్వెస్టిగేషన్ ప్రారంభించారు. తొలుత భర్తపై కాస్త అనుమానం వారికి వచ్చినప్పటికీ కూడా భర్తకు అందులో ఎలాంటి పాత్ర లేదన్నది పోలీసులు తేల్చేసిన పరిస్థితి నెలకొంది. అయితే కీలకంగా ఇక్కడ ఆమె సెల్ ఫోన్ తీసుకుని కాస్తంత దూరంలోనే వెళ్ళిపోవడం, ఆ సెల్ ఫోన్ ఆధారంగా ఆ వ్యక్తిని ఎవరైతే సురేష్ ఉన్నాడో సురేష్ని వ్యక్తిని అరెస్ట్ చేసి అనేక వివరాలు సేకరించారు. వీటిలో భాగంగానే 2 సంవత్సరాలుగా మాధురితో వివాహేతర సంబంధంగా ఇద్దరు కొనసాగుతున్నట్టు తెలియజేశారు. ఈ విషయమై ఎవరైతే మృత్యువాతకు సంబంధించిన సురేష్ ప్రియుడున్నాడో సురేష్ భార్య కూడా విషయం తెలియడం, వారింట్లో కూడా గొడవలు అవుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఇలాంటి తరుణంలో ఫైనాన్షియల్గా అంటే దాదాపు ఇప్పటివరకు 7 లక్షల రూపాయలు ఫైనాన్షియల్గా కూడా అనేక వస్తువులు మాధురికి సంబంధించి వారి కుటుంబానికి ఖర్చు చేయడం, తాజాగా ఆ రోజు కూడా భోజనం చేసిన తర్వాత వారిద్దరూ కూడా సహజీవనం చేసి ఆ తర్వాత కూడా అదే రోజు రాత్రి మరలా ఇంట్లో వాషింగ్ మిషన్ కావాలని మరొక వస్తువు కావాలని మాధురి డిమాండ్ చేయడం వంటి పరిణామాల్లో కోపాధిక్తుడై కర్రతో దారుణంగా బద్దలు కొట్టి ఆ బుర్రని కొడుతున్న తరుణంలో పిల్లలు లేచిపోయి అరవడంతో చుట్టుపక్కల వారు వస్తారేమో అనే ఆలోచనతో ఇద్దరు పిల్లల్ని కూడా చంపేసినట్లుగా పోలీసుల ముందు ఒప్పుకున్నారు. అయితే ఎవరో దుండుగులు వచ్చి చంపేశారేమో అని క్రియేట్ చేసేందుకు మాధురికి ఉన్న చేతిలో వేళ్ళకున్న ఉంగరాలు కావచ్చు, బంగారు ఆభరణాలు కావచ్చు, ఇంట్లో ఉన్న డబ్బులు కావచ్చు, అవి పట్టుకుని అక్కడి నుంచి పరారైన పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే ఎందుకు తీసావు ఈ డబ్బులు ఉంగరాలను పోలీసులు వేసిన ప్రశ్నకు ఎవరో గుర్తు తెలియని వ్యక్తి చేసి ఉంటాడని అన్న విధంగా వెళ్తుందని చేసినట్లు తెలియజేశారు. మొత్తంగా ఈ పూర్తిగా మాధురిగానే ఇద్దరు పిల్లలకు సంబంధించిన మర్డర్ విషయంలో శారీరక సంబంధమే ఇంతవరకు తెచ్చిందని చెప్పుకోవచ్చు. దీనిలో భాగంగా డబ్బులు, ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా ఇందులో ప్రధానంగా ఉన్నాయి. అనేక సార్లు వస్తు సామాగ్రి కొనడం, ఆ ఇంటికి కావాల్సిన అవసరాలు తీర్చడం వంటివి సురేష్ చూసేవాడు. మరలా కూడా ఒక ఫోన్ డేటా కాల్ లిస్ట్ చూస్తే వీళ్ళిద్దరిది దాదాపు 1110 సార్లు సురేష్ నుంచి మాధురికి, మాధురి నుంచి సురేష్కి డేటా కాల్లో ఫోన్ అత్యధికంగా వెళ్ళిన పరిస్థితి కూడా నెలకొంది. మొత్తానికి పోలీసులు చాకచక్యంగా సాంకేతిక పరిజ్ఞానం అంతా ఉపయోగించి పెద్దాపురం డిఎస్పీ శ్రీహరిరాజు కావచ్చు, ముఖ్యంగా Samarlakota సంబంధించిన ఎస్ఐ కావచ్చు, జగ్గంపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ కావచ్చు, పోలీసులంతా చాకచక్యంగా ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి అనేక విషయాలు బయటపెట్టారు. ఫర్దర్గా ఈ విషయాలు ఇంతకు మించి ఏదైనా ఇన్వెస్టిగేషన్ ఉంటే మరలా తెలియజేస్తామని ఎస్పీ తెలిపారు. ఇది triple murder Samarlakota సంబంధించిన అప్డేట్.